నెల్లూరు జిల్లా సింహపురి బాస్కెట్బాల్ క్రీడాకారులకు ఓ ప్రత్యేకత ఉంది. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ పోటీలు జరిగినా వీళ్లు బరిలోకి దిగుతారు. జాతీయ స్థాయిలో అనేక బహుమతులు పొందిన ఈ క్రీడాకారులు వారికిష్టమైన బాస్కెట్బాల్ ఆటని మరికొంతమందికి నేర్పిస్తున్నారు. ఓ పక్క సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూనే సాయంత్రం వేళల్లో యువతకు ఉచిత శిక్షణ ఇస్తున్నారు. సొంత ఖర్చులతో మైదానంలో సదుపాయాలు కల్పిస్తున్నారు. కోచ్లు ఎవరూ లేకపోయినా సీనియర్లు తమకు ఆట నేర్పిస్తున్నారని జూనియర్లు చెబుతున్నారు.
వ్యసనం లాగా అనమాట గేమ్ అంటే. ఖచ్చితంగా ఎవ్రీ ఈవినింగ్ వస్తాం, మీ సీనియర్స్ అందరం ఉన్నాం, వచ్చి ఆడుతూ ఉంటాం. అదేవిధంగా మా జూనియర్స్కి చెప్తాం అనమాట టెక్నిక్స్ ఎలా చెప్తా వేయాలని చెప్పి. అదేవిధంగా మా సీనియర్స్ చాలామంది డిపార్ట్మెంట్లో కూడా ఉన్నారు, వాళ్ళు కూడా టైం తీసుకుని వచ్చి గ్రౌండ్కి వీళ్ళందరూ చెప్పడం కానీ, గ్రౌండ్ మెయింటెనెన్స్ అనేది కానీ, అదేవిధంగా ఇక్కడ నుంచి ఒక నెల్లూరు మంచి టీంని రెడీ చేసి బాగా అభివృద్ధి తెచ్చాలని చెప్పి అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలుసు సాఫ్ట్వేర్ జాబ్ అంటే కొంచెం ప్రెషర్తో ఉంటుందన్నమాట వర్క్ అనేది. ఎందుకంటే మేము 8 అవర్స్ 9 అవర్స్ కంటిన్యూస్గా వర్క్ చేస్తూ ఉంటాం. ఆ ప్రెషర్ పోవడానికి మీ క్రీడాకారు ఈ గేమ్స్ అనేది కానీ చేసుకుని ఫిజికల్ ఫిట్నెస్ కానీ అవి చేస్తే మైండ్కి రిలాక్స్గా ఉంటుంది, బాడీ రిలాక్స్గా ఉంటుంది.
మమ్మల్ని చూసి మా జూనియర్స్ లైక్ కొంతమంది ఆడున్నారు ఇప్పుడు నేషనల్స్. సో వాళ్ళకి మేము ఇన్స్పైరింగ్గా ఉండి లైక్ మమ్మల్ని చూసి వాళ్ళు నేర్చుకుని వాళ్ళు అలా బాస్కెట్బాల్ అనేది నెల్లూరులో ఆగకుండా కంటిన్యూ అవ్వాలి. మా సీనియర్స్ మమ్మల్ని తయారు చేసినట్టు మేము వాళ్ళని తయారు చేయాలి. We should go on to the next generation అనేది మా ఆబ్జెక్టివ్. నేను గుజరాత్ భావనగర్లో ఆడాను. That's my only nationals. అంటే ఇండియాలో క్రికెట్ అలా ఫేమస్ కదా, అలా బాస్కెట్బాల్ ఒక రోజు అవ్వాలనేది మా ప్లేస్ ఆబ్జెక్టివ్. లైట్స్ అంటే ఒక సైడ్ లైట్స్ ఉన్నాయి, ఇంకో సైడ్ లైట్స్ పెట్టిస్తే ఇంకా మంచిగా మేమందరం మనీ వేసుకుని పేస్తుంది ఆనెస్ట్లీ. అండ్ రూమ్ కూడా కట్టించుకున్నాం మేము కొత్తగా. సో ఒక్కొక్కటి కూడా డెవలప్ అవుతా ఉంది.
నెల్లూరులోనే చిన్నప్పటి నుంచి ప్రాక్టీస్ చేసేవాడిని. కాకపోతే ఇప్పుడు ఇక్కడ మాకు కోచ్ సదుపాయం లేదు. సీనియర్ ప్లేయర్లు హెల్ప్ చేయడం వల్ల మేము అట్లాగే ఇంకా ఆడుకొని వస్తున్నాం. ఇంకా మా కోచ్ వస్తే కొత్త ప్లేయర్లు ఇంట్రెస్ట్ చూపిస్తారు, మేము కూడా చాలా నేర్చుకోగలుగుతాం. మేము కూడా బయట టోర్నమెంట్లు అయితే బాగా పర్ఫామ్ చేయగలుగుతాం. ఇది ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి గ్రౌండ్ ఇలానే ఉంది. ఇంకా దీనికి చాలా వర్క్స్ చేయాలి. చేయించడానికి మాకు స్పాన్సర్స్ లేరు, కోచెస్ లేరు. ఇట్లా మాకు ఏమన్నా చిన్న చిన్న ప్రోత్సాహాలు వస్తే ఇంకా బాగుంటుంది.
నేను నేషనల్ ఆడింది ఛత్తీస్గఢ్ రాజ్నాంద్గావ్. ఇంకా స్టేట్స్ ఆడింది విజయవాడ, గుంటూరు, అనురాధపురం. సర్టిఫికెట్ వచ్చింది మాత్రం ఈ నేషనల్లో వచ్చింది. నేను ఎప్పటి నుంచి అంటే 7th క్లాస్లో జరిగింది ఇది. ఇక్కడ 7th నుంచి సీను సార్ అనమాట ట్రైనింగ్ ఉన్న సార్ ఉన్నారు, ఆయనే నాకు ఇంతవరకు నేర్పించింది. మార్నింగ్ వస్తాను, ఈవినింగ్ వస్తాను, 2 to 3 hours practice ఉంటుంది. చేసి మళ్ళీ స్కూల్ ఉంటుంది, స్కూల్కి వెళ్తాను.